గొల్లపూడి మండల లెవల్ స్టాక్ పాయింట్‌ను పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకస్మిక తనిఖీ చేశారు. రేషన్ సరుకుల్లో నాణ్యత లోపం, పరిమాణం తగ్గిన ప్యాకింగ్పై ఆయన మండిపడ్డారు. ప్రజలకు ఇలాంటి ఆహార పదార్థాలు పంపిణీ చేస్తారా అంటూ తీవ్రంగా మండిపడ్డారు. మొదట గోడౌన్లో సరుకులు, వాటి రికార్డుల జాబితాను మంత్రి మనోహర్ పరిశీలించారు.
లేదా మీకు ఎందుకు పిచ్చి ఎక్స్ప్లెనేషన్ ఎందుకు అడిగాము మిమ్మల్ని ఎక్స్ప్లెనేషన్? అలర్ట్ చేశారా? మీరు నోటు పంపించారా ఆఫీస్కి? సరుకు బాగాలేదని చెప్పారా? ఎప్పుడు తీసుకురండి, కలుసుకోండి. ఎవరు రాశారు లెటర్? ఇవన్నీ సీజ్ చేయించండి, మొత్తం అన్ని సీజ్ చేయండి. హమాలీ బిల్లు, హమాలీకి కిసికి బులో బిల్లు, హమాలీ బిల్లు ఒకటి పట్టుకెళ్ళి. మరి ఏ